Samartha Sadguru Sainath మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ గొప్పతనం నీకు తెలియదు. నీ గొప్పతనం తెలుసుకుంటే నీ యొక్క లక్ష్యాన్ని నువ్వు త్వరగా చేరగలుగుతావు. నా వల్ల ఏం కాదు, నేను ఏమీ చేయలేను అని నువ్వు ఎంతో నిరుత్సాహంగా నువ్వు పొందాల్సిన విజయాన్ని పొందలేకపోతున్నావు. అలా కాకుండా నీ విలువ ఏంటి, నీ సామర్థ్యం ఏంటి, నీ గొప్పతనం ఏంటి అని ఒక్కసారి తెలుసుకున్నప్పుడు నువ్వు అతి త్వరగా నీ లక్ష్యాన్ని చేరగలుగుతావు. అందరూ మెచ్చుకునే విధంగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తావు. సాధారణంగా మనిషి గొప్ప విషయాల పట్ల ఎంతగానో వ్యామోహితుడై ఉంటాడు కదా. బుద్ధి తెలిసిన నాటి నుంచి తానే గొప్పవాడిగా ఉండాలని భావిస్తూ ఉంటాడు. తన గొప్పతనాన్ని, ప్రతిభను ఇతరులకు గుర్తించాలని తాపత్రయపడుతూ ఉంటాడు. తనకు సంబంధించిన సామాన్య విషయాల గురించి కూడా గోరంతది కొండంతలుగా చెబుతూ అందరిలో తనను ప్రత్యేకమైన వ్యక్తిగా భావించుకోవాలని ఆశిస్తూ ఉంటారు. ఇతరుల కంటే ఏనాడు తను తక్కువ కావడం ఇష్టపడదు. ఇదే మానవ నైజం. అలాంటిది నువ్వు కూడా అలాగే చేస్తూ ఉన్నావు. కానీ నిజంగానే నీలో గొప్పతనం ఉంది బిడ్డ. నిన్ను గొప్పగా భావించుకోవడం దుహంకారం, అవివేకం. అంతేకాకుండా పరాయి వారిలో లోపాలన్నీ వేలెత్తి చూపడం నీ దృష్టిలో దోషం. ఈ రెండు అవలక్షణాలు ఎప్పుడు కూడా అవి వాటిని అవరోధాలుగానే భావించి దూరం పెట్టు. అసలు ఒక మనిషి గొప్పతనాన్ని ఎలా గుర్తిస్తాం? మాటలు, ఆలోచనలు, వృత్తి, ధనం, పాండిత్యం ఇవేమీ గొప్పతనాన్ని అర్హతలు కావు. పదవి, పలుకుబడి ఉంటే ఆ మనిషిని అవసరార్థానికి పొగిడేవారు కూడా ఎక్కువగానే ఉంటారు. అవసరం తీరిపోయాక వారిని ఏమాత్రం పట్టించుకోరు. అందువల్ల మనలో ఏదైనా ప్రతిభ కానీ ప్రత్యేకత కానీ ఉంటే అది ఆ పరమాత్మ ప్రసాదించిన వరమని భావించి ఎంతో అణకువగా ఉండాలి, అణకువగా ప్రవర్తించాలి, విర్రవీగకూడదు. మన గొప్పతనాన్ని చూసి ఎవరైనా ఆకాశానికి ఎత్తేసినా కాళ్ళు నేల మీద ఉండేటట్లు మనం అస్సలు పొంగిపోకూడదు. నిజమైన ప్రజ్ఞా పటవాలు కలిగిన వాళ్ళు పొగడ్తల కోసం పాకులాడరు, ప్రశంసల కోసం ఆరాటపడరు. తమ గొప్పతనాన్ని గురించి ఎవరు ఎంతలా పొగడ్తల్లో ముంచెత్తినా వాటిని ఏమాత్రం కూడా పట్టించుకోరు. తామరాకు మీద నీటి బొట్టులా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే తామరాకు కదలకుండా అలాగే ఉంటుంది. నీటి బొట్టి పడి ముత్యంలా ఉన్నా కూడా అది స్థిరంగానే ఉంటుంది. కాబట్టి నువ్వు కూడా తామరాకు మీద నీటి బొట్టులా స్థిరంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు ఎన్ని పొగిడినా కూడా అస్సలు పొంగిపోవద్దు. ఇలాంటి వాళ్ళ గురించి విరుదుడు ప్రజ్ఞులైన వారు తమకు ఏది లభించినా అంతా ఆ భగవంతుని దయగా భావిస్తారని చెబుతూ ఉంటారు. అలాగే సన్మానాలకు ఆశపడరు అని కూడా చెబుతూ ఉంటారు. గొప్పతనం పొందడానికి రాజ్యాధికారం అవసరం లేదు.
డబ్బుతో అసలు పని లేదు. నిరాడంబరతనము, త్యాగం అనే ఒక గుణము, సేవాగుణం వంటి మంచి గుణాలు ఉంటే చాలు. ఎంత గొప్పగా జీవించావో నీ చేతలే చెప్పాలి. ఎంత గొప్పగా మరణించావో పరులు చెప్పాలి. అదే నిజమైన కీర్తి ప్రతిష్టలు. ఏ మనిషినైనా గొప్ప జీవితం ఉండాల్సినవి దయ, ప్రేమ, ఇతరులకి సాయం చేయాలనే ఒక మంచితనం. ఇవే మనిషికి శాశ్వతమైన కీర్తిని సంపాదించి పెడతాయి. మనసు మాట చేత ఏకరీతిగా సాగిన మనుషులు మహాత్ములుగా నిలిచిపోతారన్నది ఎంతో నిజము. పూజనీయులైన అందరూ మన్ననలు అందుకుంటూ ఉంటాడు శ్రీరాముడు కానీ హనుమంతుడు, శ్రీకృష్ణుడు, హరిశ్చంద్రుడు, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, ఇలా మనం ఆరాధించే పూజించే ఎంతోమంది ఆదర్శమూర్తులందరూ ఇందుకు రుజువే బిడ్డ. సేవ, ధర్మరక్షణ, సత్యవాకు, ఆధ్యాత్మికత జీవనం వల్లే వీళ్ళు జీవితం అనేది ఆదర్శప్రాయులయ్యారు. వీళ్ళు అందుకే గొప్పవారుగా కీర్తి చెందారు. నిజానికి అందరిలోనూ ఆ పరమాత్మను దర్శించేవారు మహాత్ములు. గొప్పవాళ్ళు మహాత్ములంటే సర్వవ్యాప్తి అయిన ఆత్మానుభవం కలుగువారు. భూమి కన్నా సముద్రం గొప్పది. ఆ సముద్రాన్ని ఒకే గుటకలో మింగేసే అగస్త్య మహర్షి గొప్పవారు. కానీ ఆకాశంలో ఉన్న అన్ని లోకాలను ఒకే పాదంతో వామనుడు అగస్త్యుడి కన్నా గొప్పవాడయ్యాడు. ఆ పరమాత్మని తనలోను అందరినీ చూసే సాధకుడు మరీ గొప్పవాడే కదా. అందుకే మనిషి ఏ స్థితిలో జీవుల్లోనూ పరమాత్మను దర్శించి ప్రతిఫలాపేక్ష లేకుండా సేవను ఆదరించాలి. అతడు అప్పుడే మహాత్ముడిగా అందరిలో మనసులో నిలిచిపోయి మన్ననలు పొందుతాడు. ఇలా నీవు మన్ననలు పొందకపోయినా పర్వాలేదు, ఇతరులు హేళన చేసేలాగా అస్సలు ఉండవద్దు. నువ్వు గొప్పవానిలా ఉండాలని ఆ తాపత్రయపడి నీ గొప్పలు నువ్వు ఇతరుల దగ్గర చెప్పుకోవద్దు. అలాగే ఇతరులు ఎందరైనా సరే నిన్ను ఎంతగా పొగిడినా పొంగిపోకుండా స్థిరంగా ఉండు. ఇదే మన స్థిరత్వం అని తెలుసుకో. ఇతరులు నిన్ను పొగిడారు అని పొంగిపోయి నువ్వు ఎక్కువ ఆవేశపడిపోవద్దు. ఎప్పుడు కూడా స్థిరంగా ఉన్నావనుకో, ఆ పొగడ్తలకి లొంగకుండా నువ్వే అతి తెలివైన వానివి, అలాగే నువ్వే పక్వం చెందిన వాడివి. ఇవన్నీ నీకు తెలియకపోయినా లేదా మానవ నైజమని తెలుసుకోలేకపోయినా చెప్పటానికి నేను ఉన్నాను కదా. అందుకే ఈ sai నిన్ను వెతుక్కుంటూ ఈ విషయం చెప్పటానికి వచ్చాను. ఈ ఒక్క విషయం నీ జీవితంలో పాటించావు అంటే నీకు గొప్ప కీర్తి ప్రతిష్టలే కాదు, ఇతరుల దగ్గర మన్ననలే కాదు, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని కూడా సాధించగలుగుతావు. నిన్ను నలుగురు అభిమానించి నిజంగా అభిమానించే అందరికీ ఇష్టమైన వాణి అవుతావు. ఈ sai బిడ్డ అందరికీ ఇష్టమైన వాణిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందుకే నువ్వు కూడా అలా ఉండాలని నేను ఆశపడుతున్నాను తల్లి. ఆ sai ఆశీర్వాదం నీకు ఉంటుంది కాబట్టి నీ బాబా ఆశీర్వాదం ఉన్నంత వరకు నీకు ఎలాంటి లోటు ఉండదు. నీకు తెలిసైనా తెలియకపోయినా అన్నీ ఈ sai చెబుతూ ఉంటాను కదా. ప్రతి ఒక్కటి అవగాహన చేసుకొని పాటించు. సర్వం నీ సొంతమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.